అంటే తన కష్టం గురించి చూసుకోనేటటువంటి లక్షణాన్ని కూడా అధిగమించేసి అవతల వాళ్ళ కష్టం ఒక్కటే ఆలోచించగలిగినటువంటి స్థితికి మహాపురుషులు వెళ్ళిపోతారు. కేవలం తన భోగం తన సుఖం తప్ప ఇతరులు అటువంటి సుఖాన్ని కాని భోగాన్ని కాని అనుభవించకూడదని చూసేటటువంటి వాడు రాక్షస ప్రవృత్తి కలిగిన వాడు. కాబట్టి ఇప్పుడు భండుడికి వచ్చిన ఆలోచన ఏమిటి? మనం భోగం అనుభవిస్తున్నాం, బాగుంది. మనని నమ్మిన వాళ్ళు భోగం అనుభవిస్తున్నారు, బాగుంది. మన నాయకత్వం లేని వాళ్ళు, మనని నాయకుడిగా అంగీకరించని వాళ్ళు, వాళ్ళు ఎందుకు భోగాలు అనుభవించాలి? వాళ్ళు అనుభవించకూడదు. కాబట్టి భోగం అనుభవించకూడదు అంటే ఏం చెయ్యాలి? వాళ్ళు చాలా చమత్కారమైన ఆలోచన చేశారండి. సృష్టిలో బహుశా ఏ రాక్షసులకి రాలేదు ఇటువంటి ఆలోచన. వాళ్ళు అన్నారు, మనం ఒక పని చేద్దాం, సుఖములన్నింటికీ ఆలవాలము ఎక్కడుందో దాన్ని నిర్వీర్యం చేద్దాం. కాబట్టి మనలో భండు స్వర్గలోకానికి వెడతాడు, విశుక్రుడు భూలోకానికి వెడతాడు, విషంగుడు రసాతలానికి వెడతాడు. ముగ్గురం స్థూల శరీరాలతో వెళ్ళద్దు, సూక్ష్మ శరీరాలతో వెడదాం. వెళ్ళిన ప్రతి చోట మనం చెయ్యవలసిన పని ఒక్కటే. ఏమిటి ఆ పని అంటే, పురుషులకు పుంసత్వము లేకుండా నశింపచేసేద్దాం, స్త్రీల యందు రసోత్పాదనం లేకుండా రేతస్సు లేకుండా స్త్రీలని చేసేద్దాం. స్త్రీకి స్త్రీ సహజమైనటువంటి స్థితి ఉండదు, పురుషుడికి పుంసత్వం ఉండదు. ఇప్పుడు స్త్రీ పురుషుల మధ్య భోగీచ్ఛ ఉండదు. స్త్రీ పురుషుల మధ్య భోగేచ్ఛ లేనినాడు అసలు ఆ సంతోషము అన్నది కొరవడిపోయిన నాడు, మనస్సుని సంతోషంగా ఉంచుకోవడము అనేటటువంటి ప్రయత్నమే లేనినాడు లలిత కళలు నశించిపోతాయి. సంగీతం వినరు ఎవరు, ఎవరు నృత్యం వినరు, ఎవరు చక్కగా ఎక్కడో ఏదో మంచి కార్యం జరుగుతోందంటే వినరు. ప్రతివాడు ఏమైపోతాడంటే నీరసపడిపోతాడు. ఈ నీరస పడిపోతే ఏమైపోతుందంటే ఎక్కడా ఏవీ జరగవు. ఇలా నీరస పడిపోతే కొన్నాళ్ళకి ఏమైపోతుంది? స్త్రీ పురుషుల మధ్య భోగేచ్ఛ లేదు. భోగేచ్ఛ లేదు కాబట్టి ప్రత్యుత్పత్తి లేదు. ప్రత్యుత్పత్తి లేదు కాబట్టి భోగము లేదు, ప్రత్యుత్పత్తి లేదు. కాబట్టి ఆ జాతులు తమంత తాము నశించిపోతాయి. కొన్నాళ్ళకి దేవతలందరూ ఏమైపోతారు? నశించిపోతారు. కొన్నాళ్ళకి మనుష్యులందరూ ఏమైపోతారు? నశించిపోతారు. కొన్నాళ్ళకి జంతులోకం అంతా ఏమైపోతుంది? నశించిపోతుంది. సర్పజాతి ఏమైపోతుంది? నశించిపోతుంది. ఎవరు మిగిలిపోతారు ఈ భోగేచ్ఛతో ఉండి? రాక్షసులొక్కళ్ళే మిగులుతారు. మనకి భోగము మిగలాలి, భోగం అనుభవించడానికి మనం తప్ప మరొకడు ఉండనుకూడదు. అంటే అసలు ఆ కోరిక ఎంత దూరం వెళ్ళిపోయిందో చూడండి.
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు బయలుదేరారు. బయలుదేరి సమస్త లోకముల యందుండేటటువంటి అన్ని జాతుల వారి యందు పురుషులకు పుంసత్వం లేకుండా చేశారు. పుంస్త్వము లేదు. స్త్రీల యందు రసము రేతస్సు లేదు. అక్కడ మహర్షి ఒక అందమైన మాట అంటారు, రసయేవ పరం బ్రహ్మ రసయేవ పరాగతి రసోహి కాంతిధ పుంసాం రసో రేత ఇతి స్మృతః. మనుష్యులయందు ఈశ్వరానుగ్రహం చేత పెరిగేటటువంటి ఆ వీర్య రేతస్సులే కాంతిగా, స్మృతిగా, ఉత్సాహంగా, ప్రాణశక్తిగా ద్యోతకమవుతూ ఉంటాయి. అవి నశించిపోవడం ప్రారంభిస్తే సమస్త జీవకోటి నీరసపడిపోతుంది. కాబట్టి జీవకోటి అన్ని చోట్ల నీరసపడింది. ఆఖరికి రసాతలంలో ఉండేటటువంటి సర్పజాతులు పడగలెత్తడం కూడా మానేసి, ఎక్కడా లలిత కళలు లేవు, ఎక్కడా కచేరీలు లేవు, ఎక్కడా సంగీతం లేదు, ఎక్కడా నృత్యం లేదు, ఎక్కడా ఏ సభలు లేవు, ఎక్కడా ప్రవచనాలు లేవు, ఎక్కడా హోమాలు లేవు, యజ్ఞాలు లేవు, యాగాలు లేవు. ఏమిటో ఎవరిని చూసినా అలా దిగాలుగా కూర్చుని ఉంటారు. ఒకరిని ఒకరు చూసుకోరు, ఒకరిని ఒకరు చూసి చిరునవ్వులు ఉండవు, ఒకరిని ఒకరు చూసి సంతోషాలుండవు. వీళ్ళు యుద్ధం చేయలేరు. యుద్ధం చెయ్యకుండా లోకమునందు కామప్రళయాన్ని సృష్టించాడు భండాసురుడు. ఇది లలితా సహస్రనామ స్తోత్ర ఆవిర్భావమునకు నేపథ్యం. ఇప్పుడు ఎవరికైనా అసలు మనం ఎందుకు ఇలా ఉన్నాం అని ప్రశ్న వేసుకుందామన్న ఉత్సాహం లేదు అసలు. సమస్త జాతులు నీరసపడిపోయాయి, సమస్త లోకాలు నీరసపడిపోయాయి, ప్రత్యుత్పత్తి లేదు, జాతులు నశించిపోవడం ప్రారంభమైపోయింది. అయిపోయి ఎక్కడా మళ్ళీ ఆ జాతులు పెరగకుండా నీరసించిపోతున్నాయి. లోకమంతా రాక్షసగణాలు పెరిగిపోతున్నాయి. ఎక్కడ చూసినా భండాసురుడి నాయకత్వమే వర్ధిల్లుతోంది. ఈ స్థితిలో ఒక చిత్రమైనటువంటి స్థితి ఏర్పడింది. దేవతలు గుర్తించారు, ఇదంతా భండాసురుడి వలన జరుగుతోంది. వాడు తన సోదరులతో కలిసి పైకి కనపడకుండా మిగిలినటువంటి రాక్షసులలా యుద్ధం చెయ్యకుండా సూక్ష్మ రూపంతో అన్ని లోకములలో ప్రవేశించి అన్ని జాతుల యొక్క తేజస్సుని పాడు చేస్తున్నాడు. ఇప్పుడు ఈ భండాసురుణ్ణి నశింప చెయ్యాలి అంటే ఎవరు నశింపచేస్తారు? స్థితికారుడు కనుక ఎప్పుడైనా ఇటువంటి రాక్షసులతో ఇబ్బంది వస్తే ఇంతకుముందు మనని రక్షించిన వాడు కనుక భగవానుడు శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేద్దాం. అందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళారు. ఆయన్ని ప్రార్థన చేశారు. ఆయన అన్నారు, ఇత పూర్వం నేను అవతారములను స్వీకరించి మిమ్మల్ని అందరినీ కాపాడినటువంటి మాట పరమ యథార్థం. కానీ ఈ బ్రహ్మాండమునకు సంబంధించినంత వరకు భండాసురుడి దగ్గర ఒక వరం ఉంది. ఆయన ముందు ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఎవ్వరూ పనికిరారు, సగం బలాన్ని తీసుకుంటాడు. కాబట్టి ఇప్పుడు ఈ బ్రహ్మాండానికి ఆవలి ఉన్న వారిని తీసుకొచ్చి ఈ బ్రహ్మాండంలో ఉన్న భండాసురుణ్ణి నిర్జింప చెయ్యాలి.
అందుకే బ్రహ్మాండము అంటే కోడిగుడ్డులా ఉంటుంది అని ఆ రోజుల్లో ఋషులు పేరు దానికి బ్రహ్మాండము, అండము, గుడ్డు అన్న పేరు పెట్టారు. ఆ తర్వాత తర్వాత కాలంలో ఎప్పుడో ఈ మధ్య అదంతా ఓవెల్ షేప్లో ఉంటుంది, ఇలా ఉంటుంది, గుడ్డులా ఉంటుంది అని చెప్పి చెప్పారు. కానీ ఎప్పుడు చెప్పిన మాట అండి ఋషులు ఇది. కాబట్టి ఇప్పుడు ఈ బ్రహ్మాండమునకు బయటికి వెళ్ళాలి మనం. వెళ్ళి పిలవాలి దేవతల్ని, ఒక మహానుభావుణ్ణి పిలవాలి, ఒక తల్లిని పిలవాలి, ఆవిడ రావాలి. ఆవిడ వస్తే భండాసురుణ్ణి నిర్జిస్తుంది. ఇప్పుడు మనందరం అసలు బయటికి వెళ్ళడం ఎలాగని అడిగారు. అడిగితే ఒక గొప్ప యజ్ఞం ఒకటి చెయ్యాలి. హిమాలయ పర్వతం మీద కొన్ని వందల ఎకరాలలో ఆ యజ్ఞ ప్రాంగణాన్ని ఏర్పాటు చెయ్యాలి. చాలా గొప్పగా చెప్పారండి. ఇవన్నీ చేస్తే వాడికి తెలియకుండా ఉంటుందా? వాడు గూఢచారులతో తిరుగుతున్నాడు, ఎక్కడ ఎవడు కదిలినా వాడు పసిగడతాడు. ఏం చేయడం? వాడికి ఎప్పుడూ ఉన్న కోరిక ఏమిటి? ఇతరులు అనుభవించకూడదు, తాను భోగం అనుభవించాలి కదా. కాబట్టి వాడు బాగా భోగం అనుభవించడం కోసమని ఇంతకుముందు ఎప్పుడూ వాడు కని విని ఎరుగనటువంటి ఇద్దరు కాంతల్ని నేను సృష్టిస్తాను, అక్కడికి పంపుతాను. వాడు ఆ కాంతలతో రతికేళిలో మునిగి తేలుతూ ఉంటాడు, ఆ సుఖమునందుంటాడు. అప్పుడు మనం నిశ్శబ్దంగా ఎవ్వరికీ తెలియకుండా ఇక్కడ హోమగుండాన్ని నిర్మాణం చేద్దాం పదండని చెప్పి శ్రీ మహావిష్ణువు దేవతలందరినీ వెంట పెట్టుకుని బ్రహ్మాండము యొక్క అంచు దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు ఈ అంచులోంచి బయటికి వెళ్ళాలి, బ్రహ్మాండం బయటికి వెళ్ళి బ్రహ్మాండం బయట ఉన్న వారిని ఆహ్వానం చెయ్యాలి. అందుకని ఇప్పుడు వీళ్ళు వెళ్ళి ఆ బ్రహ్మాండానికి రంధ్రం చేశారు. రంధ్రం చేసి అంచులోంచి మెల్లిగా రంధ్రంలోంచి బ్రహ్మాండము యొక్క పైభాగమునకు వెళ్ళారు, అవతల భాగానికి వెళ్ళి నిలబడ్డారు. వెళ్ళి నిలబడితే ఏముంటుంది? నతత్ర సూర్యోభాతి చంద్రతారకం నేమా విద్యుతోభాతి కుతోయమగ్ని. అటువంటివి ఎన్ని కోట్ల